వాళ్ళు చంద్రబాబు నాయుడు అధ్యక్షతన పాలిట్ బ్యూరో పెట్టుకున్నారు. ఒక కొత్త డ్రామాలకు తెరలేపాడు చంద్రబాబు నాయుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. దాదాపు 40 మంది వైకాపా ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పి ఒక ఆంబోతున్నాడు అచ్చెన్నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాష్ట్రానికి. అతను మెదడులో తెలివి లేదు కానీ మోకాళ్లలో ఉంది. దేనికి పనికిరాని దద్దమ్మ అతను. వాళ్ళ అన్న చాలా పెద్ద మనిషి, చాలా మంచి వ్యక్తి, అందరితో కూడా చాలా బాగుండే వ్యక్తి. ఆ 40 మంది ఎవరో చెప్పొచ్చు కదా. ఆ 40 మంది ఎమ్మెల్యేలు ఎవరో మీతో టచ్లో ఉండేవాళ్ళు, పేర్లు బయట పెట్టండి మీకు దమ్ము ధైర్యం ఉంటే. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు ఆడే మైండ్ గేమ్ ఇది. ఎమ్మెల్యేలు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు మా పార్టీలోకి అనేసి ఒక పెద్ద నాటకానికి తెరదీసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎవ్వరు కూడా వెళ్ళరు, ఏదో ఆ డబ్బు కమ్ముడు పోయేవాళ్ళు తప్పించి. ఇద్దరు వెళ్ళిపోయినారు, ఇద్దరు చెరు 10 కోట్లు తీసుకున్నారు, పోయి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో కానీ ఇంక ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్లే వాళ్ళు ఎవరూ లేరు. మాది రాజకీయ కుటుంబమైనా నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని మేము గెలిచాం. ఆయన బొమ్మ చూసే మాకందరికీ ఓట్లేశారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. అంతే తప్పించి మేమేదో ఎమ్మెల్యేలు అయిపోయినాం, మా మొహాలు చూసి ఓట్లు వేసారు, మేము ఏం ఆడినా సరిపోద్ది అని అంటే ఏమీ లేదు. మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకునే గెలిచాం. ఆయన బొమ్మ చూసే రాష్ట్ర ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేలు చేశారు. మీకు దమ్ముంటే ఈ పేర్లు చెప్పండి. నిన్న మీరు అన్నారు ప్రెస్లో 40 మంది వైకాపా ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని. పెట్టండి పేర్లు బయట పెట్టండి, ఎవరో వాళ్ళు. సిగ్గుండాల కొద్దిగన్నా కూడా. ఎందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు మరలా జగన్మోహన్ రెడ్డి గారినే గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపు ఈ 3.5 సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 1,95,000 కోట్లు సంక్షేమ పథకాలు ఇచ్చాడు. మేము పార్టీలు చూడలేదు, వర్గాలు చూడలేదు, కులాలు చూడలేదు, రాజకీయమే చేయకుండా అన్ని పార్టీల వాళ్ళు లబ్ధి పొందున్నారు ఈ సంక్షేమ పథకాల్లో. ప్రతి గడపలో అమౌంట్ పడుంది. డైరెక్ట్గా విజయవాడలో బటన్ నొక్కితే లబ్ధిదారులందరికీ నేరుగా అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. మాకదే శ్రీరామ రక్ష. వాళ్లే మమ్మల్ని గెలిపించబోతున్నారు. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా బయటపడకుండా జగన్కే ఓటేసేదానికి సిద్ధమైపోయినారు రాష్ట్ర.